సంవత్సరానికి మనం ప్రవేశిస్తూ ఉన్నాం. ఈ నూతన సంవత్సరం అంతా కూడా ఎలా ఉంటుందో మనకు తెలియదు. ఈ నూతన సంవత్సరంలో ఏమి జరగబోతుందో మనకి తెలియదు. మనం ఊహించగలమా ఏం జరుగుతుంది, రేపు ఏం జరుగుతుందో మనం ఊహించగలమా? ఊహించలేము. ఎన్ని కష్టాలు రావచ్చు, ఎన్ని విపత్తులు రావచ్చు, ఎన్ని మనస్పర్ధలు రావచ్చు, ఎన్ని కలహాలు రావచ్చు, మరి ఎన్ని మంచి జరగచ్చు, ఎన్ని చెడు జరగచ్చు. ఇవన్నీ కూడా మనకి ఊహకందనటువంటివి ఈ సంవత్సరం జరుగుతూ ఉంటాయి. అయితే ఇవన్నీ ఈ సంవత్సరం అంతా కూడా మనకి సక్రమంగా జరగాలని మనం అనుకున్నటువంటి ఆలోచనలు, మనం ఏమైతే తలస్తున్నామో అవన్నీ కూడా దేవుడు ఈ సంవత్సరం నాకు సమకూర్చాలని ప్రతి ఒక్కరు కూడా విశ్వాసంతో ప్రార్థన చేసుకుంటూ నూతన సంవత్సరాలకు మనం వెళుతూ ఉన్నాం. మన కుటుంబం, మన బిడ్డలు, భవిష్యత్తు ప్రణాళికలు, పంటలు, పాడి పశువులు, ఉద్యోగాలు, ఆరోగ్యాలు అనేక రకమైనవి ప్రతి కుటుంబంలో కూడా. కాబట్టి ఇవన్నీ కూడా నూతన సంవత్సరంలో మరి దేవుడు మనల్ని అందరూ ఆశీర్వదించాలని ప్రత్యేకంగా మరి ప్రార్థన చేసుకుంటూ ఈ యొక్క నూతన సంవత్సరానికి మనము ప్రవేశిస్తూ ఉన్నాం. ఈ సంవత్సరం అంతా కూడా దేవుడు మనకు తోడై ఉండాలి. క్రిస్మస్ రోజు అనుకున్నాం, ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకి తోడై ఉండాలని వాక్యం, తోడై ఉండునని వాక్యం మనకు చక్కగా తెలియజేస్తా ఉంది. అందుకనే ఈ యొక్క నూతన సంవత్సరంలోనికి మనము అనేకమైన ఆశలతో, అనేకమైనటువంటి ఆలోచనలతో, అనేక రకాలైనటువంటి మరి అభిప్రాయాలతో మనము నూతన సంవత్సరంలో ప్రవేశిస్తూ ఉన్నాం. కాబట్టి ఇవన్నీ కూడా ఈ సంవత్సరం నాకు ఇది జరగద్దని ఎవరైనా అనుకుంటారా? అందరు కూడా మంచి జరగాలి, చెడు జరగాలి 2026 అని ఎవరైనా కోరుకుంటారా? కోరుకోరు. అందరు కూడా మంచి జరగాలి అనేటువంటిది. అలాంటి మంచి చేసేటువంటి దేవుడు పుట్టాడు మనకి యేసయ్య. Praise the Lord, praise the Lord. యేసయ్య నామముతో మనము క్రొత్త సంవత్సరంలోనికి అడుగు పెడుతూ ఉన్నాం. ఎవరి నామముతో? యేసయ్య నామముతో. అదేగా ఈ 21వ వచనం ఏమనుంది చదువమ్మా? లూకా శుభవార్త 2వ అధ్యాయము 21వ వచనం.
8 దినములు
8 దినములు గడిచిన తరువాత ఆ శిష్యునకు సున్నతి చేసి
శిశువులకు సున్నతి చేసి ఆ బాలుడు గర్భమునందు
ఆ బాలు గర్భమునందు పడక పూర్వము దేవదూత సూచించిన యేసు అనేటువంటి పేరు పెట్టింది.
దేవదూత సూచించిన యేసు అని పేరు
ఈరోజు యేసు నామకరణ మహోత్సవము. ఈ నామకరణ మహోత్సవం యేసు అనేటువంటి పేరు ఇక్కడ పెడుతూ ఉన్నారు. కాబట్టి ఈ నూతన సంవత్సరానికి మనం వెళ్ళేటప్పుడు మరి ఎలా మొదలు పెడుతున్నాం? యేసు నామముతో మొదలు పెడుతున్నాం. ఈ క్రొత్త సంవత్సరానికి మనం ఎలా వెళ్తున్నామో యేసు నామముతో మొదలు పెడుతూ ఉన్నాం. మొదలు పెట్టేసామా? మొదలు పెట్టాలి ఇంకా. ఎప్పుడు మొదలు పెట్టారు? రాత్రి 12 గంటలు. 12 గంటలకు ప్రేయర్ పెట్టారా? పూజ గంట 5:30 పూజగా. ఓకే,
మనం ప్రేయర్ పెట్టినా
దాని పని చేసుకున్నారా? క్రొత్త ఏడు మొదలు పెట్టేను మన కొరకు నేడు, క్రొత్త ఏడు మొదలు పెట్టేను. కావు మాని కర్త నడుగాగా కూడి రండి కూటమునకు కన్య మరియ సుతుని వేడ. కూడి రండి కూటమునకు కన్య మరియ సుతుని వేడ. కూడి రండి కూటమునకు కన్య మరియ సుతుని వేడ. క్రొత్త ఏడు మొదలు పెట్టే. పాడండి అందరూ కూడా, మొదటి చరణం పాడండి, ఎందుకంటే క్రొత్త ఏడు కదా, దాంతోనే మనం వేసేయాలి. క్రొత్త ఏడు మొదలు పెట్టేను మన కొరకు నేడు, క్రొత్త ఏడు మొదలు పెట్టేను. తప్పులను ఒప్పుకొను వేళ ఈ క్రొత్త వత్సర క్రొత్త జీవము నొందెడి వేళ. తప్పక మొరపెట్టు వేళ వరములడుగను వచ్చు వేళ. తప్పక మొరపెట్టు వేళ వరములడగను వచ్చు వేళ. పరమదేవ సన్నిధిదిగో పరుగు పరుగున రండి మీరు, క్రొత్త ఏడు మొదలు పెట్టేను మన కొరకు నేడు, క్రొత్త ఏడు మొదలు పెట్టేను. Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord.
ఏం మొదలు పెట్టుకున్నాం మనం? క్రొత్త ఏడు. ఏ సంవత్సరం అది? 2026 సంవత్సరం. ఈ యొక్క నూతన సంవత్సరంలో ప్రవేశించినప్పుడు దేవుడు మనల్ని ఏ విధముగా దీవిస్తున్నాడు, ఆశీర్వదిస్తున్నాడు అని చూసినట్లయితే, ఈరోజు మొదటి పఠనంలో సంఖ్యాకాండము 2వ అధ్యాయము 22వ వచనాన్ని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం.
దేవుడైన యావే మోషేతో,
దేవుడైనటువంటి యావే మోషేతో, అహరోను, అతని పుత్రులు ప్రజలను ఎవరు ఆశీర్వదిస్తున్నారు ఇక్కడ?
ప్రజలను ఆశీర్వదించినప్పుడు,
మోషేను, అహరోనును, అతని యొక్క పుత్రులు. వీళ్ళెవరు? వీళ్ళు సామాన్యమైనటువంటి జన్మ కాదు. వీళ్ళెవరు? యాజకులు. యాజకులు అంటే గురువులు, సేవకులు, ఉపదేశకులు. దేవుడు ఎవరినైతే అక్కడ నియమించుకున్నాడో ఆ వ్యక్తి ద్వారా మానవాళికి దీవెనలు ఇస్తూ ఉన్నారు. దేవుడు నూతన సంవత్సరంలో నిన్ను ఏ విధంగా ఆశీర్వదిస్తున్నాడంటే యాజకుల ద్వారా దేవుడు ఆశీర్వదిస్తూ ఉన్నాడు. వాళ్ళకి ఏమని చెప్తున్నాడో చూడండి, చదువు.
ప్రజలను
మీరు వెళ్ళి ప్రజలను ఆశీర్వదించేటప్పుడు మీరు నేను చెప్పిన విధముగా చేయండి, అప్పుడు నా నామం పేరిట ఆశీర్వచనాలు వారికి వెళ్తాయి. మోషేతో, అహరోనుతో, వాళ్ళ బిడ్డలతో చెప్తున్నారు. దేవుడు మాట్లాడిన మాటలు ఇవి. నేను చెప్పినట్లు వారిని ఆశీర్వదించండి నా మాటలుగా అని చెప్పారు. ఏమని చెప్పాడు ఆయన?
యావే మిమ్ము దీవించి కాపాడునుగాక.
యావే మిమ్ము దీవించి కాచి కాపాడునుగాక. చాలుగా మనకది. ఈ సంవత్సరం అంతా కూడా సేవకుల ద్వారా, యాజకుల ద్వారా, గురువుల ద్వారా దేవుడు దీవించినటువంటిది ఏంటిది? ఈ సంవత్సరం అంతా కూడా చదువు, దీవించి కాపాడునుగాక. మనకు అంతకన్నా ఏం కావాలి? దీవించడం అంటే మనకేం కావాలి అవన్నీ కూడా దేవుడు ఇస్తున్నాడు. కాపాడడం అంటే మన ప్రమాదాల నుంచి, విపత్తుల నుంచి, సమస్యల నుంచి, శోధల నుంచి, బలహీనతల నుంచి, అన్నిటి నుంచి దేవుడు కాపాడుతున్నాడు. మరి ఈ సంవత్సరం అంతా కూడా నూతన సంవత్సరం ప్రవేశించిన మనందరినీ కూడా దేవుడు గురువుల ద్వారా ఏం చేశాడమ్మా? దీవించి కాపాడునుగాక అని ఉచ్చరించండి. పలికితే చాలు. దేవుని యొక్క మాట యాజకుల ద్వారా పలికినప్పుడు ఆ దేవుని యొక్క దీవెనలు మనందరి మీదకి వస్తున్నాయి అని చెప్పి దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. తర్వాత 25వ వచనం చదువు.
యావే తన ముఖకాంతిని
యావే తన ముఖ కాంతిని మీపై ప్రకాశింపచేసి మిమ్మల్ని కరుణించును కాక.
మీపై ప్రకాశింప కరుణించుగాక.
దేవుని యొక్క కాంతి మన మీద ప్రకాశిస్తుంది. ఈ 2026 సంవత్సరంలో దేవుని యొక్క కాంతి యాజకుల ద్వారా మన మీద ప్రకాశింపచేస్తున్నాడని ఆశీర్వచనాలు దేవుడు మనకి అందిస్తూ ఉన్నాడు. దేవుని యొక్క కాంతి, కాంతి అంటే వెలుగు, వెలుగు అంటే ఈ లోకమునకు వెలుగుని నేను. ఎవరన్నారన్నమాట? మీ ఉపదేశ మాస్టరా? ఎవరన్నారు? ఈ లోకమునకు వెలుగును నేనే. ఎవరన్నారు? యేసయ్య అన్నారు. కాబట్టి దేవుడు ఆ యొక్క కాంతిని, ముఖ కాంతిని మన మీద ఈ సంవత్సరం అంతా కూడా కుమ్మరించి మన మీదకు పంపిస్తున్నారంటే వెలుగును పంపిస్తున్నారు. వెలుగు అనగా యేసయ్య. యేసయ్య మన దగ్గర ఉంటాడు. ఎప్పుడైతే వెలుగు మన దగ్గరికి వచ్చిందో ఏం పారిపోద్ది? చీకటి పారిపోతుంది. కాబట్టి మనలో ఉన్నటువంటి చీకటిని పారద్రోలడానికి, మనలో ఉన్నటువంటి పాపమును పారద్రోలడానికి, మనలో ఉన్నటువంటి అనేక రకమైనటువంటి వ్యసనాలు పారద్రోలడానికి, చీకటి శక్తులను బంధించడానికి, అపవాది శక్తులను లయపరచడానికి దేవుడు ఏమిస్తానంటే ఈ సంవత్సరం వెలుగును నీ మీద ప్రసరింప, నా ముఖ కాంతిని నీ జీవితంలోనికి ప్రసరింపచేస్తాను అని చెప్పి దీవిస్తూ ఉన్నాడు. ఇంకోటి ఏంటమ్మా? 26 వచనం చదువు.
యావే మిమ్ము కృపతో చూసి మీకు సమాధానం వస్తుంది. మూడు దీవెనలు ఇచ్చారు ఆయన. ఈ నూతన సంవత్సరంలో మనకి మన జీవితానికి అవి చాలు. నీ జీవితంలో శాంతి సమాధానం నేను దీవించి శాంతి సమాధానాన్ని దేవుడు మనకి ఈ నూతన సంవత్సరంలో దయచేస్తాడని ఇక్కడ వాక్యం మనకి తెలియజేస్తా ఉంది. మరి ఈ నూతన సంవత్సరంలో ప్రవేశించినటువంటి మన చింతకుంట గ్రామంలోని ప్రతి కుటుంబంలో కూడా దేవుడు మరి నూతనమైనవి చేయాలని ఆశపడుతూ ఉన్నాడని లేఖనాలు మనకు తెలియజేస్తూ ఉన్నాయి. దర్శన గ్రంథం దీన్ని ఒకసారి దర్శన గ్రంథము 21 అధ్యాయం 5వ వచనం చూసినట్లయితే దేవుడు మన గ్రామానికి ఏం చేస్తున్నాడో, మన గ్రామంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని దేవుడు ఏ విధముగా దీవించాలనుకుంటున్నాడో అక్కడ స్పష్టంగా రాయబడి చూడండి. దర్శన గ్రంథము 21 అధ్యాయం 5వ వచనం
అంతటా సింహాసనాసీనుడు
చదువు.
ఇప్పుడు అన్నిటినీ అన్నిటినీ క్రొత్తగా సృజించెను.
ఇప్పుడు అన్నింటినీ క్రొత్తగా సృజించదను. Praise the Lord, praise the Lord. చేయి పైకి చెప్పండి అందరూ, praise the Lord, praise the Lord. ఎందుకు చేయి పైకి ఎత్తారు మీరు? మా ఊరు వచ్చి ప్రైజ్ కొట్టడం అందరూ బాగా చప్పట్లు కొట్టారు. కొట్టాలి మీరు కూడా బాగా. దేవుణ్ణి స్తుతించాలి, ఘనపరచాలి. ఈ సంవత్సరం నూతన సంవత్సరంలో దేవుడు ఏమంటున్నాడు? మన గ్రామాన్ని ఏం చేస్తాడంటాం ఇక్కడ? ఇప్పుడు నేను అన్నింటినీ నూతన క్రొత్తగా చేసేస్తానంటున్నాడు. మన గ్రామము, మన ప్రజలు, మన దేవాలయం, మన మనస్సులు, మన హృదయాలన్నింటినీ కూడా దేవుడు నూతనమైనవిగా సృష్టిస్తానంటున్నాడు. సమస్తము కూడా నూతనమైనవిగా నేను సృజించదను. ఎప్పుడు? ఎప్పుడు? ఈ నూతన సంవత్సరంలో ఏమిస్తాడంట? నూతన హృదయాన్ని ఇస్తాడు. నూతన హృదయాన్ని ఇస్తాడు. ఈ సంవత్సరము మరి పోయిన సంవత్సరంలాగానే మనం జీవిస్తే ఉపయోగం ఉందా? లేదు. మన యొక్క అప్పుడు అది నూతన హృదయం అవ్వదు, నూతన నడక అవ్వదు, నూతన ప్రవర్తన అవ్వదు. అందుకనే ప్రభు అంటున్నాడు, నీలో ఉన్నటువంటి రాతి గుండెను తీసివేసి మాంసపు గుండెను నీకు ఇచ్చేదను. రాతి గుండెను తీసివేసి మాంసపు గుండెను ఇచ్చేది. ఇప్పుడు ఈ యొక్క నూతన సంవత్సరం అంటే అర్థం ఏంటంటే మనం మారాలి, మన పద్ధతులు మారాలి, మన నడవడిక మారాలి, మన ప్రవర్తన మారాలి, మన మాట తీరు మారాలి. సమస్తాన్ని కూడా మనం మార్చుకోవాలి. ప్రభు చెప్పేది అదే, నీ హృదయాన్ని మారుస్తాను, నూతనమైనటువంటి రాతి హృదయాన్ని తీసివేసి నీకేం చేస్తాను? మాంసపు హృదయాన్ని ఇస్తానని ప్రభు మనకి తెలియజేస్తూ ఉన్నాడు. యిర్మీయా గ్రంథం చూడము ఒకసారి. యిర్మీయా గ్రంథము 13వ అధ్యాయం 23వ వచనాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. యిర్మీయా గ్రంథము
కూషు దేశస్థుడు తన చర్మమును మార్చుకొనగలడా?
కూసు దేశస్థుడు తన చర్మమును రంగును మార్చుకోగలడా?
చిరుతపులి తన మచ్చలను మార్చుకోగలదా?
చిరుతపులి తన మచ్చలను మార్చుకోగలదా?
మార్చుకోగలిగినచో దుష్ట కార్యములను అలవాటు పడిన
మార్చుకోగలిగినచో దుష్ట కార్యములకు అలవాటు పడిన మీరు కూడా మంచిని చేయగలుగుతారు.
మంచిని చేయగలుగుదురు.
Praise the Lord.
Praise the Lord.
కూసు దేశస్థుడు అంటే నల్లగా ఉంటాడు. వాడి చర్మం యొక్క రంగును మార్చుకోగలడా? చిరుతపులి తన మచ్చలను మార్చుకోగలదా? ఒకవేళ మార్చుకోగలిగితే దుష్ట కార్యాలకు అలవాటు పడినటువంటి నీవు కూడా మారిపోయి మంచి కార్యాలు నువ్వు చేయవచ్చు. ప్రభు తెలియజేస్తున్నాడు, ఈ నూతన సంవత్సరంలో నీ యొక్క దుష్ట కార్యాలను కూడా విడిచిపెట్టి నూతనమైనటువంటి హృదయము, నూతనమైనటువంటి మనస్సును కలిగి నువ్వు జీవించు. నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నేను దీవిస్తానని నూతన సంవత్సరంలో ప్రభు మనకి తెలియజేస్తున్నాడు. ఇంకా నూతనమైనటువంటి ఆత్మ, నూతనమైనటువంటి పెదవులు, నూతనమైనటువంటి నోరు, నూతనమైనటువంటి నడక, నూతనమైనటువంటి ప్రవర్తన, నూతనమైనటువంటి నామమును కూడా మనకి దయచేస్తానంటున్నాడు. కాబట్టి ఈ యొక్క నూతన సంవత్సరంలో ప్రవేశించినటువంటి మనము మరి ప్రభు మనకిచ్చినటువంటి ఈ యొక్క నూతనమైనటువంటి వాటి అన్నిటిని కూడా స్వీకరించడానికి మనము అర్హతను పొంది ఉండాలి. దేవుడైతే అనేకమైన మనకి ఇస్తూ ఉన్నాడు, కానీ అవి తీసుకోవటానికి ఏముండాలి? మనకి ఏదైనా ఎవరన్నా బహుమతి ఇవ్వాలనుకోండి, బహుమతిని మనం పొందుకోవాలంటే మనకేముండాలి? ఆ బహుమతిని పొందేటువంటి అర్హత మనం కలిగి ఉండాలి. ఆ అర్హతను కలిగి ఉన్నప్పుడు ఆ బహుమతి నీకు వస్తుంది. అందుకనే ప్రభు లేఖనాల్లో మనకు చక్కగా తెలియజేస్తున్నాడు. ఏమంటున్నాడంటే, ఈ నూతన సంవత్సరం అంతా కూడా నేను దీవిస్తాను, ఆశీర్వదిస్తాను, కాబట్టి నువ్వు అర్హత కలిగి జీవించు, మారు మనసు పొందు, మనసు మార్చుకొని ప్రభువు హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. అయితే వాక్య భాగంలో చూసినట్లయితే రోమీయులకు రాసిన లేఖ 14వ అధ్యాయం 17వ వచనం ఒకసారి చూడండి. రోమీయులకు రాసిన లేఖ 14వ అధ్యాయం,
ఏలయన దేవుని రాజ్యమనగా తినుట తాగుట కాదు, పవిత్రాత్మ వసగు నీతి, శాంతి, సంతోషములే.
ఏలయన దేవుని రాజ్యమనగా తినుట త్రాగుట కాదు, పవిత్రాత్మ వసగు నీతి, శాంతి, సంతోషములే. Praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord.
దేవుని రాజ్యం అంటే సంతోషం. దేవుని రాజ్యం అంటే ఏంటి? సంతోషం అని ఇక్కడ లేఖనాలు మనకు తెలియజేస్తూ ఉన్నాయి. ఆ సంతోషాన్ని నువ్వు పొందుకోవాలి అంటే ఈ నూతన సంవత్సరంలో నువ్వు ఎవరిని పొందుకుంటే సంతోషం వస్తుందంట? ఏ దేవుడు? దేవుడు చాలా మంది ఉన్నారుగా. ఏ దేవుడిని పొందుకోవాలి? ఆ జక్కయ్య పొందుకున్నాడు, పొందుకున్న తర్వాత సంతోషం వచ్చింది. అవునా? సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పనాశక్యమైన సంతోషం, చెప్పనాశక్యమైన సంతోషం. చెప్పకూడదా?
సంతోషం అంటే సంతోషానికి గుర్తేంటి? చప్పట్లు, ఆనందం, అదే కదా. చప్పట్లు కొడదాం. సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పనాశక్యమైన సంతోషం, చెప్పనాశక్యమైన సంతోషం. ఈ సంతోషము నీకు కావలినా, ఈ సంతోషము నీకు కావలినా, నేడే యేసు నొద్దకు రాము, నేడే యేసు నొద్దకు రాము. సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పనాశక్యమైన సంతోషం, చెప్పనాశక్యమైన సంతోషం, చెప్పనాశక్యమైన సంతోషం. ఎంత సంతోషం ఉందా? జక్కయ్య అనుకున్నాడు, నేను రోజు తింటున్నాను, తాగుతున్నాను, తిరుగుతున్నాను, హ్యాపీగా బట్టలు వేసుకున్నా, ఇవి వేసుకున్నాను, ఇవి వేసుకున్నాను, ఇదే ఆనందం, విందులు విందులు గడిపేశాడు, ఇదే ఆనందం అనుకున్నాడు. ఒక్కసారి యేసయ్యను తెలుసుకున్న తర్వాత, యేసయ్యను హృదయములకు చేర్చుకున్న తర్వాత అప్పుడు ఆయన ఏమంటున్నాడు? ఇప్పటి వరకు జీవించిన జీవితం నేను సంతోషం అనుకున్నాను, కాదు, యేసయ్యను పొందుకున్నటే నిజమైనటువంటి ఆనందము, నిజమైనటువంటి సంతోషమని అక్కడ జక్కయ్య లూకా సువార్త 19వ అధ్యాయంలో తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ నూతన సంవత్సరంలో అలాంటి ఆనందాన్ని, అలాంటి సంతోషాన్ని నువ్వు పొందుకోవాలంటే ఎవరిని చేర్చుకోవాలమ్మా? ఎవరిని చేర్చుకోవాలి? యేసు క్రీస్తును.